ఫ్రెండ్స్, డైలీ ఐదు వేల నుంచి పదివేలు మీరు సంపాదించాలంటే డైలీ ఇటువంటి వ్యాపారం పెట్టుకోవాలి. పోటీ తక్కువ ఉన్న బిజినెస్ చూడండి. ఏంటి అంటే electric automatic vada making machine అది. ఇది చూడండి. సో మనకి నార్మల్గా వంట మాస్టర్లు Vada వేయాలంటే టైం పట్టుద్ది అనమాట. ఇది అలా కాదు, వాళ్ళతో పనే లేదండి. పని రాకపోయినా పర్వాలేదు, ఇద్దరు లేడీస్ ఉంటే సరిపోతారు. ఆర్డర్లు తీసుకొని, అంటే క్యాటరింగ్, ఇప్పుడు మీరు హైదరాబాద్ అనుకోండి, ఈ machine ఒకటి అక్కడ పెట్టుకొని క్యాటరింగ్కి డైలీ హైదరాబాద్ మొత్తం క్యాటరింగ్ జరుగుతూనే ఉంటుందండి. క్యాటరింగ్ వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. టిఫిన్ సెక్షన్కి Vada కావచ్చు, మైసూర్ బోండా. అంటే ఈ మెషిన్లో Vada మాత్రం కాదు, మనము వాళ్ళ దగ్గర అడిగితే కస్టమైజ్ చేసి ఇస్తారు. మైసూర్ బోండా కూడా వేసుకోవచ్చు, మైసూర్ బోండా, ఓకేనా? ఆ machine సప్లై ఇచ్చే వాళ్ళని అడిగితేనే. సో డైలీ క్యాటరింగ్ వాళ్ళకి సప్లై ఇవ్వండి. అంటే మీరు ఆర్డర్ పట్టుకోవాల్సిన పనే లేదండి. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం తిరిగి, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా హైదరాబాద్, హైదరాబాద్ మొత్తం తిరిగి క్యాటరింగ్ వాళ్ళకి మీరు విజిటింగ్ కార్డ్ ఇచ్చేసి వచ్చేసారంటే చాలు. మీకు ఎన్ని Vada కావాలి, ఏ సైజులో కావాలంటే ఆ Vada ఆ టైంకి పంపించేస్తామండి అంటే సరిపోతుంది. సో క్యాటరింగ్ వాళ్ళు కూడా పని తగ్గుద్ది అనమాట. వాళ్ళు ఒప్పుకొని ఉంటారు, ఉదయం ఒక పది ఐటమ్స్ ఒప్పుకొని ఉంటారు. ఈ వడకి మళ్ళీ వాళ్ళు మాస్టర్ పెట్టి ఆ మాస్టర్కి రెండు వేల రూపాయలు జీతం ఇవ్వాలి. హైదరాబాద్ లాంటి ఏరియాలో రెండు వేల కన్నా తక్కువ మాస్టర్ రాడు, ఓన్లీ Vada కళాయి ఐటమ్సే వేస్తారనమాట. సో ఈ ఇటువంటిది అనుకోండి, వాళ్ళకి ఆ రెండు వేలు మిగులుతుంది కదా. కాబట్టి వాళ్ళకి ముప్పై రోజులు మీకు ఆర్డర్ ఇస్తే అరవై వేలు వాళ్ళకి మిగులుతుంది, ఏది క్యాటరింగ్ వాళ్ళకి. కనుక డైరెక్ట్గా మీకే ఆర్డర్ ఇచ్చేస్తారు. సో Vada ఎంత కాస్ట్ పెట్టాలనేది సైజుని బట్టి అనమాట, ఓకేనా? కనుక మంచి బిజినెస్ అండి ఇది. ఇటువంటివి వంట మాస్టర్తో పని లేకుండా Vada, మైసూర్ బోండా. నెక్స్ట్ చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్, హోటల్స్ కూడా Vada, మైసూర్ బోండా మీరు సప్లై ఇవ్వచ్చు. ఇప్పుడు చూడండి, సమోసాలు ఉన్నాయి కదా, చాలా చోట్ల సమోసా అనేది వాళ్ళు తయారు చేయరు, సప్లై ఇస్తారు. సో సప్లై ఇస్తే ఆ సప్లై వాళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళు సేల్ చేసుకుంటూ ఉంటారు సమోసా ఇటువంటివి. అలాగా నెక్స్ట్ టీ స్టాల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద టీ స్టాల్స్. మీరు ఇప్పుడు ఆల్ఫా లాంటి టీ స్టాల్సే తీసుకోండి, వాళ్ళకి Vada ఈ విధంగా సప్లై ఇస్తామండి అంటే చాలు, రెగ్యులర్గా తీసుకుంటారు. అలా సప్లై ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారనమాట చాలా టీ స్టాల్స్కి. దానికోసం చెప్తున్నా, ఇది ఒక మంచి బిజినెస్ అండి ఇది. నెక్స్ట్ లాస్ వచ్చే అవకాశాలే లేదు. ఎలా లాస్ వస్తుంది? ఆర్డర్ వస్తే తీసుకుంటారు, ఆర్డర్ లేకపోతే సైలెంట్గా ఉంటారు. మీరు తయారు చేసి బిఫోర్ ఒకరోజు ముందు ఆర్డర్ ఇవ్వాలి, ఆర్డర్ ఇస్తారు. లేకపోతే మీరు తయారు చేయరు కదా. కనుక లాస్ వచ్చే అవకాశాలే లేదు. ఒక చిన్న ప్లేస్, కొద్దిపాటి స్థలం ఉంటే చాలు. ఒకవేళ మీరు అద్దె ఇంట్లో ఉండేటట్టయితే హైదరాబాద్ లాంటి ప్రాంతంలో గ్రౌండ్ ఫ్లోర్ అయి ఉండాలి, కాస్త ముందు ప్లేస్ ఉంటే సరిపోతుంది. మీకంటూ సపరేట్ కాంపౌండ్ ఏదైనా. ఇది ఇటువంటి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే ఇరవై వేలు పాతిక వేలల్లో ఇల్లు తీసుకో, అంటే సపరేట్గా ఉండే హౌస్ తీసుకోవచ్చు అనమాట. అపార్ట్మెంట్స్లా కాకుండా రెంట్కి మీకంటూ ఒక కాంపౌండ్ ఉంటే ఆ కాంపౌండ్లోనే ఈ machine సెట్ అయిపోద్ది. ఈ machine స్టార్టింగ్ ధర అంటే లక్ష ఇరవై లక్ష ముప్పై వేలకి మంచి machine ఉన్నాయండి స్టార్టింగ్ ధర. అది రెండు లక్షల్లోనూ ఉన్నాయి, మూడు లక్షల్లోనూ ఉన్నాయి మిషన్స్. అంటే అది ఎన్ని లీటర్ ఆయిల్ కెపాసిటీ పట్టుద్ది ట్యాంక్, నెక్స్ట్ అది ఎన్ని ఎన్ని వడలు మీకు గంటకి ప్రొడక్షన్ ఎన్ని ఇవ్వగలదు, దాన్ని బట్టి కాస్త కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఇటువంటి మీరు electric automatic vada vending machine అని మీరు vada making machine అని మీరు ఒకసారి ఇండియా మార్ట్లో ఒక టైప్ చేయండి. ఇండియా మార్ట్ వెబ్సైట్లో దానికి సంబంధించిన మిషన్ సప్లయర్స్ మొత్తం ఉన్నారండి. మీకు చక్కగా చెన్నై, కోయంబత్తూర్ అన్ని చోట్ల ఉన్నారనమాట. ఇటువంటి machine వాళ్ళే ఒకసారి మీరు చూడొచ్చు కూడా. డెమో చూస్తామండి ఫస్ట్, చూసిన తర్వాతే మేము తీసుకుంటామంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి డెమో కూడా చూపిస్తారు. చూసుకోండి ఫస్ట్, చూసుకున్న తర్వాతే మీరు ఇటువంటిది స్టార్ట్ చేయండి. మ్యాక్సిమం సిటీలోనే స్టార్ట్ చేయండి, ఎందుకంటే సిటీ సిటీలో మెస్సులు కూడా ఉంటాయి. ఏది స్టూడెంట్స్ మెస్, వాళ్ళకు కూడా మార్నింగ్ పూట కావాలంటే సప్లై ఇవ్వచ్చు. ఒక్కొక్క రోజు అంటే వారంలో రెండు రోజులు vada ఇస్తారనమాట. అటువంటి వాటికి కూడా మనం సప్లై ఇవ్వచ్చు. చాలా రకాలుగా చేయొచ్చండి బిజినెస్. పబ్లిసిటీ ఇవ్వాలి కానీ మెల్లగా అందరికీ తిరిగి విజిటింగ్ కార్డు ఇస్తే సరిపోతుంది. మీరు విపరీతమైన ఆర్డర్లు వస్తాయి, మీరు అందివ్వలేరు అన్నంతగా ఆర్డర్స్. వర్క్ వచ్చిన వాళ్ళ అవసరమే లేదు. పిండ్లు వేయడానికి ఆడ మనిషి ఉంటే చాలు. గ్రైండర్ కూడా ఇప్పుడు ఫుల్గా ఆటోమేటిక్గా వచ్చేసింది, ఇమీడియట్గా మనకి వేసి ఇచ్చేది. అటువంటి గ్రైండర్, మంచి గ్రైండర్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అంటే ఇది, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు ఫ్రెండ్స్. ఇటువంటి బిజినెస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మర్చిపోకుండా ఒకే ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని, ఎందుకంటే మీరు లైక్ ఇస్తే ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది వెళ్ళి చేరుతుందన్నమాట. వాళ్ళకు కూడా యూస్ఫుల్, నష్టం రాని బిజినెస్.